విష్ణువుకి ఇష్టమైన పూలేంటో తెలుసా? ఇవిగో. అహింస ప్రథమ పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమాపుష్పం విశేషతః జ్ఞానపుష్పం తపః పుష్పం శాంతి పుష్పం తదేవచ సత్యం అష్టవిధం పుష్పోః విష్ణోః ప్రీతికరం భవేత్. అహింసా పుష్పం ఏ ప్రాణికి మానసికంగా బాధ కలిగించకుండా ఉండడమే దేవునికి సమర్పించే ప్రథమ పుష్పం. ఇంద్రియ నిగ్రహం చేతులు, కాళ్ళు మొదలైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవడమే దేవునికి అందించాల్సిన రెండో పుష్పం. దయ కష్టాల్లో బాధలో ఉన్న వారి బాధను తొలగించడానికి చేసేదే దయ. ఇది దేవునికి అర్పించే మూడో పుష్పం. క్షమ ఎవరినైనా మనకి అపకారం చేసిన ఓర్పుతో సహించడమే క్షమ. ఇది దేవునికి సమర్పించే నాలుగవ పుష్పం. ఐదవది ధ్యానం. ఇష్టదైవాన్ని నిరంతరం మనసులో తలుచుకుంటూ ఆయన మీదే మనసు లగ్నం చేయడం. ఇది దేవునికి అందించే ఐదో పుష్పం. తపస్సు మానసిక అంటే మనస్సు, వాచిక అంటే మాట, కాయక అంటే శరీరం లకు నియమాలు ఉండడం తపస్సు. ఇది దేవునికి ఇచ్చే ఆరవ పుష్పం. ఏడవది జ్ఞానం. పరమాత్మ గురించి సరైన తెలివితో ఉండడమే జ్ఞానం. ఇది దేవునికి అర్పించాల్సిన ఏడవ పుష్పం. సత్యం ఇది ఎనిమిదవది. ఇతరులకు బాధ కలగకుండా నిజాన్ని చెప్పడమే సత్యం. ఇది దేవునికి అలంకరించాల్సిన ఎనిమిదవ పుష్పం.